ఓం నమః నమ గుర్భ్యో నమ ఓం మనం ఈరోజు శని గురువులు ట్రాన్సిట్లో గోచారంలో ఒకే రాశి మీద పడ్డప్పుడు పన్నెండు లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి శని గురువులు ఒకవైపు మనకి డబుల్ ట్రాన్సిట్ కలిగించడం వల్ల మంచి శుభకరమైనటువంటి ఫ్రూట్ఫుల్స్ జరుగుతాయి ఎటువంటి సందేహం అలాగే కుజకేతులు కూడా కలిసి ఉంటున్నారు మనకి రెండింటినీ గమనించుకోవాలి సో లగ్నం తెలిసిన వాళ్ళ లగ్నం నుంచి చూసుకోండి లగ్నం తెలియని వారికి రాశి నుంచి చూసుకోండి అది సెకండరీ ఆప్షన్ సో ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాశి మిథునం వారికి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ ఈ రాశి నుంచి సప్తమ స్థానంలో డబుల్ ట్రాన్సిట్ ఉంది సప్తమ స్థానము అంటే వివాహము పార్ట్నర్షిప్స్ ఇటువంటి స్థానం కాబట్టి మీకు వివాహం అవ్వడానికి ఎప్పటి నుంచో చాలా ప్రయత్నాలు చేస్తుంటాయి అండి వివాహం అవ్వట్లేదు ఏమిట పరిస్థితి అంటూ ఉంటారు ఆ రకంగా పార్ట్నర్స్ రావడానికి అందులో ముఖ్యంగా బిజినెస్ పార్ట్నర్ కానివ్వండి లైఫ్ పార్ట్నర్ కానివ్వండి వీటికి సంబంధించిన విషయంలో కొన్ని ఫ్రూట్ఫుల్ గా ఉంటుంది మీకు అలాగే మరొక విషయం ఏంటంటే సప్తమ స్థానం అనేటువంటిది విదేశాలకు వెళ్ళేటువంటి స్థానంగా కూడా చెప్తూ ఉంటారు కాబట్టి విదేశీ యోగాలు సామాజికంగా కొన్ని కొంతవరకు మంచి పేరు రావడం ఇటువంటి యోగాలు బలంగా ఉన్నాయి మీకు దీంతోపాటు మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీ యొక్క సంతానం చేసే ప్రయత్నం ఫలిస్తుందని చెప్పుకోవచ్చు మరియు అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామికి కూడా కొన్ని ఫ్రూట్ఫుల్ ఘటనలో ఎప్పటి నుంచి ఎన్నో కష్టపడుతున్నటువంటి కొన్ని కష్టాలు అనుకోండి అనుకోండి వాటికి సంబంధించినటువంటి విషయంలో ఇక్కడ నుంచి చాలా మటుకు పాజిటివ్గా ఉంటాయి అందులో ఎటువంటి సందేహాలే అయితే ఇక్కడ నేను మీకు సప్తమ స్థానం అనేది పార్ట్నర్షిప్స్ అన్నాం అంటే పార్ట్నర్స్ బాగుంటుందా అంటే ఏదైనా బిజినెస్ చేసేటప్పుడు మీకు మీ పర్సనల్ చార్ట్లో పార్ట్నర్షిప్ చేస్తే బాగుంటుందా లేదా మీ సప్తమాధిపతి ఎలా ఉన్నాడో చూసుకొని చేయాలి అలాగే అదేవిధంగా మీ బుధుడు ఎలా ఉన్నాడు దాని పరిస్థితి ఏమిటంటే తెలుసుకొని పార్ట్నర్షిప్లోకి వెళ్ళాలి మూడో స్థానంలో ఎప్పుడైతే కుజుడు కేతువు ఉన్నారో ఈ కుజ కేతువులు కూడా అగ్రిమెంట్ స్థానంలో కూర్చున్నారు కాబట్టి మీరు ఏదైనా అగ్రిమెంట్ చేసేటప్పుడు సహజంగా మూడో స్థానంలో పాపగ్రహాలు మంచిదే అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఇక్కడ ఎప్పుడైతే మీకు ఈ థర్డ్ హౌస్ కమ్యూనికేషన్ స్థానంలో ఉన్నందుకు ధైర్యం పవిష పరాక్రమాల ద్వారా కలిసి వస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఎప్పుడైతే మీరు కమ్యూనికేట్ చేసేటప్పుడు కొన్ని కొన్ని విషయాల్లో మీరు మంచి చెప్పినా సరే అది కొంచెం గొడవకి దారి తీయడం ఏదైనా అగ్రిమెంట్స్ రాసుకునేటప్పుడు అందులో ఏదైనా క్లాజ్ మీకు ఇబ్బంది కలిగేలాగా ఉండడం అనేటువంటిది చాలా స్పష్టంగా గోచరిస్తుంది కాబట్టి ప్రధానంగా మీరు గమనించుకున్నట్లయితే ఈ యొక్క విషయంలో చాలా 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 కేర్గా ఉండండి ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన లలితా సహస్రనామాల్లో నామాల్లో ఓం కనకాంగత కేయూర కమనీయ భుజాన్వితాయే అనే నామస్మరణ చేయండి ఎర్రటి పుష్పాలతో గణపతిని లేదా స్కందుని ఆరాధన చేయండి కందులు ఉలవలు దానంగా ఇవ్వడానికి నెల బాగుంటుంది చాలా మంది నన్ను అడుగుతున్న అంశం ఏమిటంటే ఇక్కడ మీకు గోచారంలో జలరాశుల్లో కుజుడు ఉన్నప్పుడు కొంత జల సంబంధంగా గొడవలు ఇవన్నీ వచ్చాయని చెప్పారు కొంచెం జల సంబంధంగా ఈ నావీ వాళ్ళ మీద ట్యాక్సీ ఇవ్వని చెప్పారు కదా అదేవిధంగా ఎండాకాలంలో వర్షం అన్నారు అదే రకంగా మనకు వర్షం కూడా పడింది మరి అదే కుజుడు సింహరాశిలోకి వస్తున్నందుకు ఏమిటని చాలా మంది అడుగుతున్నారు ఇక్కడ సింహరాశిలో కుజుడు వస్తూ కేతు కూడా అక్కడ ఉన్నందుకు ఈ సంవత్సరం మనకి రాజ్యాధిపతి రవి మంత్రి రవి అవుతున్నాడు కాబట్టి ఈ రవి రాసుల్లోకి ఎప్పుడైతే అగ్నికి సంబంధించిన గ్రహం ఒక విస్ఫోటం జరగడానికి కారకుడైనటువంటి గ్రహం ఎప్పుడైతే వస్తున్నాడో ఒక దేశం మీద మరొక దేశం విరుచుకుపడి పెద్ద పెద్ద బాంబులు వేయడం కూడా జరుగుతుంది అది ఇండియా పాకిస్తాన్ అవ్వాల్సిన అవసరం లేదు ఉక్రెయిన్ రష్యా కూడా అవ్వచ్చు లేకపోతే అమెరికా ఇంకో దేశం కూడా కావచ్చు ఏదైనా ఒక దేశం కావచ్చు ఆ దేశం మీద పెద్ద స్థాయిలో ఎక్కువ ఉష్ణాన్ని కలిగించేటువంటిది వేయడం జరుగుతుంది అదొకటే కాకుండా ఈ ఈ పిశాచ యోగం ఉన్నప్పుడు పర్టికులర్గా రాబోయే టూ మంత్స్ కూడా మన ఇండియాలో కానీ వేరే దేశాల్లో కానీ కాస్త పుణ్యక్షేత్రాలు దేవతా ఆలయాల మీద కూడా ఈ అటాక్స్ జరగనున్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి కొంత స్లీపర్ సెన్స్ వాళ్ళు ఇబ్బందులు ఇటువంటివి జరగనున్నాయి కాబట్టి ఈ యొక్క అంశంలో చాలా జాగ్రత్తగా ఉండండి అయితే ఇక్కడ ఎవరి జన్మజాత చక్రంలో అయినా గుర్తు పెట్టుకోండి వాళ్ళ పర్సనల్ చాట్లో ఇప్పటివరకు మనం ఏదైతే డబుల్ ట్రాన్స్ఫిట్ గురించి చెప్పుకున్నామో వాళ్ళ పర్సనల్ చాట్లో కనుక కొంతమంది చూడండి ఇప్పుడు నాకు ధనం వస్తుందా లేదా అనుకుంటూ ఉంటారు వాళ్ళకి పర్సనల్ చాట్లో ధనభావం మీద ఈ డబుల్ ట్రాన్స్ఫర్ వచ్చింది అనుకోండి డబ్బులు ఖచ్చితంగా వస్తాయి లేదంటే ఒక కాంట్రాక్ట్ అవ్వాలనుకుంటున్నాము వాళ్ళ పర్సనల్ చాట్లో మూడో భావం మీద కనెక్ట్ అయింది అప్పుడు ఒక మాట్లాడుకొని అది కాంట్రాక్ట్ రావడానికి అనుకూలిస్తుంది మరికొంతమందికి ఏమంటే నేను ఒక గృహం కొనుక్కున్నాను అనుకుంటున్నాను అనుకూలిస్తుందా లేదా అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా గృహం కొనుగోలు చేసేటప్పుడు మీకు నాలుగో భావానికి సంబంధించిన మహాదశ అంతర్దశలు అనుకూలించాలి ఈ డబుల్ ట్రాన్సిట్ నాలుగో భావంలోకి రావాలి దాంతోపాటు మీరు ఏదైతే గృహం కానీ స్థలం కానీ కొనుగోలు చేసేటప్పుడు ఆ దిశ అంటే ఒక్కొక్క పేరు గల వాళ్ళకి ఒక్కొక్క దిశ మనకి వస్తుందని చెప్పారు శాసనంలో ఎక్కడ కూడా తూర్పు ఉత్తరం మాత్రమే మంచివి దక్షిణం పడమర మంచిది కాదని ఎక్కడా చెప్పలేదు నాలుగు దిశలు మంచివే కానీ మీకు ఏది మనకు వస్తుంది చూసుకోండి మనకు వీడియోలు కూడా పెట్టాము ఏ పేరు వారికి ఏ డైరెక్షన్ కలిగి వస్తుంది అనేది దాని పరంగా మీరు చూసుకోవచ్చు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ సంతానానికి అయితే పంచమం మీద ట్రాన్సిట్ ఉండాలి రుణము లభించాలంటే కూడా ట్రాన్సిట్ ఉండాలి మనం ఒక్కోసారి లోన్స్ కోసం మనం ప్రయత్నం చేస్తుంటాం ఒక్కోసారి లోన్స్ రావు కానీ రుణం లభించాలంటే ఆరో భావం మీద ఉండాలి రుణం తీర్చాలంటే ఐదో భావం మీద ఉండాలి అయితే ఇక్కడ మనము ట్రాన్సెట్ రావడం అయితే కొన్ని కొన్ని పనులు అవ్వడానికి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగితే కూడా పనులు అయిపోతాయి అవి ఎలాగా అంటే ఇప్పుడు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారు ఓం సంపత్కరీ సమా రూఢ సింధుర భ్రజసేటి తాయ చేసుకోండి లేదంటే ఉద్యోగం రావట్లేదండి చాలా ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి వారు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ శ్రీమసింహాసనేశ్వరి నమాన్ని చేసుకోవచ్చు లేదా ఓం మాణిక్య మహాకార జానువయ విరాజితమే చేసుకోవచ్చు మరికొంతమందికి సంతానం ఉండదు అలాంటి వారు దత్తాత్రేయుడిది దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబరా మంత్రం చేసుకోండి మరియు దీంతో పాటు మరికొంతమందికి వ్యాపారాల్లో రాణించలాగా ఇబ్బంది పడుతూ ఉంటారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభజంగికాయే అనే మంత్రం చేసుకోండి ఆ రకంగా ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఇప్పుడు కొంతమందికి చూడండి ఆరోగ్య సమస్యలు ఉంటాయి ఎందుకు అంటే వాళ్ళకి నాలుగో స్థానము అంటే ఇమ్యూనిటీని తగ్గించే స్థానము ఇమ్యూనిటీ స్థానం పంచమ స్థానం పడవడం ఆరో స్థానం రోగ స్థానం యాక్టివ్ అయితే ఉందంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు పడుతూ ఉంటారు అటువంటి వారు చక్కగా ఓం సర్వ నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మశనాశిని నమహాను చేసుకోండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది ఎటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే చాలా మంది ఏలునాడుచు జరుగుతుందని కాల్సిన ప్రయోగాలు ఉన్నాయని భయపడుతూ ఉంటారు అదేవి మిమ్మల్ని ఎక్కడా ఆపవు ఖచ్చితంగా మీరు చేసేటువంటి కర్మ ఏదైతే ఉందో దాని రిజల్ట్ మాత్రమే గ్రహాలు ఇస్తూ ఉంటాయి దానికి మీరు అమ్మవారి పాదాలను ఆశ్రయించినట్లయితే నూటికి నూరు శాతము మీరు అనుకున్నది అమ్మవారు కలిగిస్తుంది మీకు శ్రీమా